అందరికీ నమస్కారం అండి. ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడుందో చెప్తాను. వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏమర్థమవుతుందండి. అలాగే మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. 60 ఫీట్ల రోడ్ అండి. ఘట్కేసర్ కీసర రోడ్ అండి. కమర్షియల్ ఇల్లు అండి. బయటకి లుక్ మాత్రం ఇలా ఉందండి. రెండు పర్పస్ అని షట్టర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇల్లు వచ్చి ఈస్ట్ ఫేస్ అండి. 126 గజాల్లో ఉంటాయండి. ఈ ఇల్లు నుంచి near by hospital, near by school, near by college, near by bus stop, near by Warangal highway. ఇల్లు వచ్చి వాటర్ మాత్రం ఫుల్ వస్తాయండి. వాటర్ ప్రాబ్లం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటే ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. బాత్రూమ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. మన రూమ్లోకి వెళ్దామండి. ఇప్పుడైతే రూమ్లోకి వెళ్తున్నామండి. రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. రేకుల ఇల్లు అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగిందండి. మనం సెకండ్ రూమ్లో వెళ్దామండి. ఇప్పుడైతే ఇల్లు మాత్రం మీకు నెగ్జిబుల్ రేట్లో వస్తుందండి. సెకండ్ రూమ్లో వెళ్దామండి. సెకండ్ రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. పైన మాత్రం లుక్ ఇలా ఉందండి. టోటల్ రూమ్లో లుక్ ఇలా ఉందండి. మనకు ఇల్లు బ్యాక్ సైడ్లో ఓపెన్ ప్లేస్ ఉందండి. ఓపెన్ ప్లేస్ చూపిస్తాను, చూసుకోదండి. ఓపెన్ ప్లేస్ అండి. ఈ ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉంటాయండి. ఈ ఇల్లుకి వచ్చేసి 28 లక్షలు చెప్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. Direct owner to owner setting ఉంటాయండి. ఇల్లు వచ్చేసి మనకు ఘట్కేసర్లో ఉంటుంది, నియర్ బై వరంగల్ హైవే. మన వీడియో వచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.